సార్ ఇంకొకసారి.
నాలుగు వందల ఎనభై మూడు బూతుల్లో ముప్పై మూడు నియోజకవర్గాల్లో ప్రశాంతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుతంగా ఈ ఎన్నికల్లో జరుపుకుంటా ఉన్నాం. ఈనాడు గత వారం రోజుల నుంచి కూడా
కదలొద్దు, నన్ను కదిలేయొద్దు.
ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ముప్పై మందికి ఒక పోల్ అబ్జర్వర్గా పెట్టుకొని కింద స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు, ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో ఎవరైతే ఈ ప్రాంతాల్లో మంత్రివర్యులు ఉన్నారో వారందరి యొక్క సహాయ సహకారాలు, శాసనసభ్యుల యొక్క సహాయ సహకారాలు, పార్లమెంట్ సభ్యుల యొక్క సహాయ సహకారాలు, పార్ అదేవిధంగా కేంద్ర మంత్రి గారి యొక్క సహాయ సహకారాలు, వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో ఈ రోజున ప్రతి ఒక్క ఓటరు కూడా చైతన్యపరిచి ఈనాడు మంచి ప్రభుత్వానికి ఓటేయాలి, ప్రగతికి ఓటేయాలి, అభివృద్ధికి ఓటేయాలి, రాజధాని కావాలంటే ఓటేయాలి, పోలవరం ప్రాజెక్టు రావాలంటే ఓటేయాలి, తిరిగి మరలా పరిశ్రమలు తెచ్చుకొని ప్రతి నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ఈ ప్రభుత్వానికి ఓటేయాలి, ఉద్యోగస్తుల సమస్యలు తీరాలంటే ఓటేయాలి అనే భావంతో ఈ రోజున ఓటింగ్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ఏ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఈ రకంగా గతంలో చేసినటువంటి అప్పులను తీర్చుకుంటూ ఈ రోజున జీతభత్యాలు కూడా మొదటి తారీఖున ఇచ్చుకుంటూ ఉద్యోగస్తులను గౌరవించుకుంటూ సామాజిక గౌరవాన్ని, ఆర్థిక పరమైనటువంటి ఎక్కడ కూడా సమతుల్యంతో తీసుకెళ్తూ ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఈ రోజున రాజకీయ గౌరవాన్ని కూడా కాపాడుకుంటూ ఈ ప్రభుత్వం మరి ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కూటమి నాయకత్వాన్ని బలపరచమని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ పేరు పేరున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాలుగు వందల ఎనభై మూడు బూతుల్లో ముప్పై మూడు నియోజకవర్గాల్లో ప్రశాంతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుతంగా ఈ ఎన్నికల్లో జరుపుకుంటా ఉన్నాం. ఈనాడు గత వారం రోజుల నుంచి కూడా
కదలొద్దు, నన్ను కదిలేయొద్దు.
ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ముప్పై మందికి ఒక పోల్ అబ్జర్వర్గా పెట్టుకొని కింద స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు, ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో ఎవరైతే ఈ ప్రాంతాల్లో మంత్రివర్యులు ఉన్నారో వారందరి యొక్క సహాయ సహకారాలు, శాసనసభ్యుల యొక్క సహాయ సహకారాలు, పార్లమెంట్ సభ్యుల యొక్క సహాయ సహకారాలు, పార్ అదేవిధంగా కేంద్ర మంత్రి గారి యొక్క సహాయ సహకారాలు, వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో ఈ రోజున ప్రతి ఒక్క ఓటరు కూడా చైతన్యపరిచి ఈనాడు మంచి ప్రభుత్వానికి ఓటేయాలి, ప్రగతికి ఓటేయాలి, అభివృద్ధికి ఓటేయాలి, రాజధాని కావాలంటే ఓటేయాలి, పోలవరం ప్రాజెక్టు రావాలంటే ఓటేయాలి, తిరిగి మరలా పరిశ్రమలు తెచ్చుకొని ప్రతి నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ఈ ప్రభుత్వానికి ఓటేయాలి, ఉద్యోగస్తుల సమస్యలు తీరాలంటే ఓటేయాలి అనే భావంతో ఈ రోజున ఓటింగ్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ఏ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఈ రకంగా గతంలో చేసినటువంటి అప్పులను తీర్చుకుంటూ ఈ రోజున జీతభత్యాలు కూడా మొదటి తారీఖున ఇచ్చుకుంటూ ఉద్యోగస్తులను గౌరవించుకుంటూ సామాజిక గౌరవాన్ని, ఆర్థిక పరమైనటువంటి ఎక్కడ కూడా సమతుల్యంతో తీసుకెళ్తూ ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఈ రోజున రాజకీయ గౌరవాన్ని కూడా కాపాడుకుంటూ ఈ ప్రభుత్వం మరి ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కూటమి నాయకత్వాన్ని బలపరచమని చెప్పి.
ఈ బ్లాంక్లో వేసుకున్నాం. మనం ఒకటే తలుచుకుంటే ఒకటే, ఎవరు ఎవరికి తలుచుకుంటే వాళ్ళ ఎదురుగా ఒకటే.
మీకు ఎవరు కావాలో వాళ్ళ ఎదురుగా వన్, ఇంకొకరు
రెండు నాలుగు అంటే పేర్లు లేకుండా పేరును పేరు ఉంటుంది వాళ్ళ.
అదే ఉన్నట్టుంది.
సేంద్రియ పద్ధతిలో.
అదే వర్క్షాప్ ఉంది.